నెలకైతే ఎంత ఇస్తున్నారు?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు ఇస్తున్నారు నెలకు. రమ్మనేసి అడిగిర్రు అనమాట నన్ను. ఎందుకంటే ఇంకా రిక్వెస్ట్ కూడా అడిగిర్రు, ఎందుకంటే ఇంకా కొంచెం స్పీడ్గా ఉండాలి వర్క్ అని చెప్పి. అక్కడ మిషన్ వాళ్ళు తక్కువ అంట, అడుగుతా ఊర్రు అనమాట పన్నెండు వేలు.
ఒక రెండు మూడు ఇస్తారు చూడు, వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకోవాలి. నువ్వు మోమాట పడద్దు, కష్టపడుతున్నావు. మోమాట పడితే
మోమాటానికి పోతే మనమే బాధపడాల్సి వస్తుంది. ఇదైతే నిజం అనమాట. నేనైతే చేసిన మిస్టేక్ అయితే ఇదే. స్టార్టింగ్లో ఏం చేసిన అంటే ఇస్తారు
లైనింగ్లకు పైసలు అడుగుతుంది. నా దగ్గర పైసలు ఉండాలి నా ఎప్పటికీ, చెప్పండి మీరే.
అమాసకో పుణ్యానికో వాళ్ళు ఇచ్చినా కానీ కూడా ఈయనకే కదా ఇచ్చేటి. వాళ్ళు అమాసకి ఇస్తారో పుణ్యానికి ఇస్తారో నెలకి ఇస్తారో రెండు నెలకి ఇస్తారో, ఇచ్చిన తర్వాత నీకే కదా ఇచ్చేది.
కానీ నా దగ్గర ఎప్పటికి ఉండాలి నా పైసలు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు బ్లౌజులు ఉన్నాయి కుట్టేటి.
నేను కుట్టానా?
నువ్వు నిన్ను కుట్టమని చెప్తలేను, నేను కుట్టాలి.
మరి నాకెందుకు చెప్తున్నావు? కుట్టు మరి, నాకెందుకు చెప్తున్నావు?
లైనింగ్ లేవు వీటికి,
తెచ్చుకోపో.
పైసలు లేవు.
వాళ్ళ దగ్గర తీసుకోదా కస్టమర్ల దగ్గర?
కస్టమర్ బ్లౌజ్ కుట్టిన తర్వాత పైసలు ఇస్తా అని చెప్పింది.
నువ్వు అందరికి అట్లనే చేస్తావు. నువ్వు అందరికీ జర ఆడవాళ్ళు ఇస్తారు, ఎవరు ఇస్తారు?
ఏ కొంతమంది ఇస్తారు, కొంతమంది కొంతమంది ఇస్తారు, కొంతమంది ఏమో ఇక లైనింగ్లు తీసుకొచ్చుకోర్రి ఆ కుట్టిన తర్వాత ఇస్తాము అని చెప్తారు.
ఏం లేదు.
ఆ కుట్టిన తర్వాత ఇస్తామని చెప్పి కూడా ఏం చేస్తారు తెలుసా, ఏం చేస్తారు వాళ్ళు, ఇక కుట్టి మొత్తం ఇచ్చేసిన తర్వాత ఇక లైనింగ్ల పైసలు మనమే పెట్టి తీసుకొస్తాం కదా, ఆ కుట్టుకూలు ఇయ్యరు, మళ్ళీ లైనింగ్ల పైసలు ఇయ్యలే ఇయ్యరు, ఏమి ఇయ్యరు. మళ్ళీ ఒక పదిహేను రోజులకో ఇరవై రోజులకో మన మనం అడిగితేనే ఇయ్యాలిస్తాము రేపిస్తాము అని అప్పుడు కూడా ఇంకా జరుపుతూ ఉంటారు అనమాట. ఇక
ఈమెకు అట్లా చేసినా కానీ మళ్ళీ అట్లా వాళ్ళ మళ్ళీ వాళ్ళు వచ్చి కుట్టిమన్నా కానీ కుట్టిస్తుంది అండి. పైసలు ఇవ్వకున్నా కానీ కుట్టిస్తుంది. మళ్ళీ ఒక ఒక్కొక్కరికి ఒక అడ్వాన్స్ ఒక పది జాకెట్లు కుట్టిమన్నా కానీ కుట్టిస్తుంది. ఆ లైనింగ్లకు పైసలు తీసుకోదు, ఏదానికి పైసలు తీసుకోదు. ఏమనంటే నా మీద పైసలు ఇయ్యని అడుగుతుంది. నేను ఇయ్య అంటే ఇక మీకు చెప్తుంది. ఇక
ప్రతిసారి లైనింగ్లకు పైసలు అడిగితే ఇట్లనే చేస్తాడు అనేసి చెప్తున్నా. నేనేమో అది అంటలేను కానీ కానీ కస్టమర్స్ కూడా ఇట్లా చేస్తారనమాట. అంటే ఇక వాళ్ళు కూడా బయట
మనం ఇద్దరం కొట్లాడే అవుతుంది కస్టమర్స్ కోసం, పైసల కోసం.
చాలా సార్లు అయింది తెలుసా. ఎప్పుడైనా కానీ కూడా ఏదైనా అర్జెంటుగా బ్లౌజ్కి ఇంకా లైనింగ్ లేకుండా కస్టమర్ వాళ్ళు అట్లనే ఇచ్చేసి పోతారు కదా, అర్జెంటుగా కావాలంటారు, లైనింగ్ నన్ను తీసుకొచ్చుకోమంటారు అనమాట. అట్లాంటి టైంలో నా దగ్గర ఒక్కొక్కసారి మనీ ఉండే అనమాట. అప్పుడు ఈయన అడిగింది అనుకో, ఈయన దగ్గర కూడా ఒకవేళ లేనప్పుడు ఇంకా సీరియస్ అవుతూ ఉంటాడు అనమాట. ఏమంటాడంటే ఇక నువ్వే కస్టమర్ దగ్గర తీసుకోవచ్చు కదా, ఇప్పుడు మళ్ళీ మనం తీసుకొచ్చి కుట్టిన తర్వాత కూడా వాళ్ళు ఎంబటినే పైసలు ఇయ్యరు చేయరు, నువ్వేమో పై చేతి నుంచి మళ్ళీ లైనింగ్ తీసుకొస్తావు, మీదికెళ్ళి ఖర్చు పెట్టి ఇంకా వాళ్ళకు కుట్టి ఇచ్చేస్తావు ఫ్రీగా మంచిగా, వాళ్ళేమో ఎప్పటికో ఒక రెండు నెలలకో మూడు నెలలకో పైసలు ఇస్తుంటారు అనేసి అయితే అంటుంటారు అనమాట. ప్రతిసారి ఇదే డైలాగు. మళ్ళీ కొంతమంది మంచిగా ఇస్తారు, వాళ్ళకైనా కూడా లైనింగ్ అడిగిన సేమ్ ఇదే డైలాగు. కానీ ఇప్పుడైతే కంపల్సరీగా నాకు పైసలు కావాలి, ఎందుకంటే ఇవి మూడు ఇవి ఐదు బ్లౌజులు ఉన్నాయి, ఇవి రెండు ఒక కస్టమర్, మూడు ఒక కస్టమర్ అనమాట.
మొన్న ఒక ఆరు జాకెట్లు ఎవరికి కుట్టించిన పైసలు తీసుకొని వెళ్ళి
ఇయ్యలేదామె, ఇస్తా అని చెప్పింది.
ఆ? తీసుకోవచ్చుగా, అడిగి ఫోన్ చేసి తీసుకోవచ్చు.
టైం చెప్పింది ఒక పదిహేను రోజులు అట్లా ఆగు అని. పదిహేను రోజులు అని ఏం చెప్పలేదు కానీ కొంచెం ఇప్పుడు బాగాలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో గిట్లే చేస్తుంది. అందరి దగ్గర ఇట్లా ఉద్దర్లు ఇచ్చేస్తుంది, మన దగ్గర పైసలు ఏమి ఉండవు. ఇక అందరికి గుట్టిస్తుంది, పైసలు ఏమి ఉండవు. మళ్ళీ నన్ను లైనింగ్లకు పైసలు అడుగుతుంది. నా దగ్గర పైసలు ఉండాలి నా ఎప్పటికీ, చెప్పండి మీరే.
అమాసకో పుణ్యానికో వాళ్ళు ఇచ్చినా కానీ కూడా ఈయనకే కదా ఇచ్చేటి. వాళ్ళు అమాసకి ఇస్తారో పుణ్యానికి ఇస్తారో నెలకి ఇస్తారో రెండు నెలకి ఇస్తారో, ఇచ్చిన తర్వాత నీకే కదా ఇచ్చేది.
కానీ నా దగ్గర ఎప్పటికి ఉండాలి నా పైసలు చెప్పు.
రెండు వందల యాభై
రెండు వందల యాభై నీకు రెండు వందల యాభై అనిపిస్తుంది. వాళ్ళ దగ్గర ఒక్కొక్క కస్టమర్ దగ్గర మీకు ఎంత రావాలి? ఒక్కొక్క దగ్గర పదిహేను వందలు రావాలి, రెండు వేలు రావాలి.
వాళ్ళు ఇయ్యరు. మరి ఈ టైలరింగ్ చేసేదానికన్నా డ్యూటీ కోవడమే బెటర్ అనిపిస్తుంది.
డ్యూటీకి పోతే చిన్నపిల్లగాని తీసుకొని డ్యూటీకి పోతావు బాగా.
టైమింగ్ సెట్ కాదు లేకపోతే అందుకే ఆగుతున్నా. లేదంటే ఎప్పుడో ఇక్కడ మస్తు ఉంటాయి మనం చేసుకోవాలంటే జాబ్స్ చాలా ఉన్నాయి. స్టిచ్చింగ్కి అంటే ఒక కంపెనీలో అంట స్టిచ్చింగ్ టైలరింగ్ వచ్చి ఉంటాయి, అంటే మిషన్ మిషన్ కుట్టడం ఒకటి వస్తే చాలంట. నెలకైతే ఎంత ఇస్తున్నారు?
పన్నెండు వేలు.
పన్నెండు వేలు ఇస్తున్నారు నెలకు. రమ్మనేసి అడిగిర్రు అనమాట నన్ను. ఎందుకంటే ఇంకా రిక్వెస్ట్ కూడా అడిగిర్రు, ఎందుకంటే ఇంకా కొంచెం స్పీడ్గా ఉండాలి వర్క్ అని చెప్పి. అక్కడ మిషన్ వాళ్ళు తక్కువ అంట, అడుగుతా ఊర్రు అనమాట. పన్నెండు వేలు ఇస్తాం రమ్మని చెప్పి. టైమింగ్స్ ఏమో నైన్ థర్టీ నుంచి ఇంకా
ఏం వద్దండి, కంపెనీలకు ఏం పంపించొద్దండి, పంపించం నేను.
సిక్స్ వరకు. ఈయననేమో పంపి అంటుండు కానీ నాకెందుకో ఇవి చేసే బదులు ఇదే కుట్టుడు ఆడకుడితే నెలకన్నా మంచిగా శాలరీ ఒకటేసారి వస్తుంది కదా అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. మంచిగా ఇక మన చేతుల వరకే కదా స్టిచ్చింగ్, ఇక మనము చేస్తూ అంటే మోటరే ఉంటుంది అక్కడ కంపల్సరీగా, కాకపోతే పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయంట. అక్కడ ఏం రెడీ అవుతాయి అంటే ఇంకా బ్యాగ్స్ అయితే ఇంకా రెడీ అవుతాయి అంటే హ్యాండ్ బ్యాగ్లు ఉంటాయి కదా మనవి, అవి స్టిచ్చింగ్ చేయాలంట. ఇంకా వాళ్ళు చూపిస్తారంట, మనకు అర్థం కాకున్నా కూడా ఒక రెండు మూడు రోజులు అయితే క్లాసెస్ ఉంటాయంట. అది చూపించిన తర్వాత మనకు స్టిచ్చింగ్ అంటే ఇంకా మనకు కొంచెం మిషన్ వేరే ఉన్నాయని కూడా ఇంకా తర్వాత మనం స్టిచ్చింగ్ చేస్తున్న కొద్దిగా కొంచెం అలవాటు అయిపోతుంది కదా. ఇంకా అట్లా అని చెప్పి అయితే ఇంకా నాకైతే పోవాలనిపిస్తుంది. కాకపోతే మా బాబు చిన్నగా ఉండు కదా, ఇంకా టైమింగ్స్ సెట్గా ఒకవేళ బాబు స్కూల్కి పంపించిన తర్వాత అప్పుడు ప్లాన్ చేసుకోవాలి. ఇంకా ఒకవేళ స్కూల్కి వచ్చిన తర్వాత మా బా మా పాప చూసుకునేటట్టు ఉంటే మాత్రం కంపల్సరీగా ప్లాన్ చేసుకొని ఇంకా అది పోయిందే బెటరు. ఎట్లాగో ఇక్కడ స్టిచ్చింగ్ చేసేది ఒకటే, అక్కడ స్టిచ్చింగ్ చేసేది ఒకటే. ఇంకా అక్కడనన్నా ఇంకా నెలకు మనకు శాలరీ వస్తాయి పన్నెండు వేలు. ఈడ ఎంత కుట్టినా కానీ కూడా కొంతమంది ఏమో ఇస్తారు, కొంతమంది ఏమో ఇయ్యరు, కొంతమంది ఏమో ఈ రోజు ఇస్తామంటారు, కొంతమంది ఏమో రేపు ఇస్తామంటారు, కొంతమంది ఏమో ఇంకా మనం కుట్టిన దానికి సగం రేట్ ఇస్తారు. ఆ అసలు అసలు ఏం అర్థమైతలేదు, చేయబుద్ధి కూడా అయితలేదు, ఇంట్రెస్ట్ కూడా పోతుంది. కొంతమంది ఏమో మంచిగా కుట్టించుకొని ఆ వంకలు ఈ వంకలు పెట్టేసి పోతుంటారు అనమాట. ఈ టైలరింగ్ అంటేనే ఇట్లా చిరాకు చిరాకు అనిపిస్తుంది. కానీ ఏదో ఇంట్లో ఉండి ఖాళీగా ఉండలేక పిల్లల్ని చూసుకుంటూ చేసుకునే జాబ్ అంటే బెటర్ జాబ్ అని ఇదే అని చెప్తా నేను. కాకపోతే ఏంటంటే కస్టమర్ దగ్గర మనం మనీ అనేది గట్టిగా ఇక ఫస్ట్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఫస్ట్ నేనే అలవాటు చేసిన.
అట్లా కాదు, ఈమెనే తీసుకోలేదు ఫస్ట్ స్టార్టింగ్ లో, కొత్త కొత్త కదా అని అట్లా అలవాటు చేసింది.
అదే
అందరూ అలవాటు అయిపోయారు, ఎవరు టైంకు పైసలు ఇయ్యరు.
అదే అన్నమాట. ఇదే నేను చేసిన పెద్ద తప్పు అంటే ఇదే. అసలు నేను స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో ఏం చేసిన అంటే కొంచెం అందరినీ అలవాటు చేసుకోవడం కోసం అని చెప్పి కొంచెం ఎవరి దగ్గర అయినా కూడా మనీ తక్కువ తీసుకుంటుంటే మళ్ళీ అమౌంట్ లేకున్నా కానీ కూడా సరే ఇస్తారు కదా ఏడికోతారు అన్నట్టుగా మనం అనుకుంటాము, మనం అట్లా ఆలోచిస్తాము. కానీ వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే నాకు చాలా అంటే చాలా అదైపోయింది అనమాట ఈ విషయంలో మాత్రము. ఇప్పటి నుంచి అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే మనము ఇస్తారు తీయని మనం అనుకుంటాము, కాకపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ రోజు మనం బట్టలు కుట్టించేసినాం అనుకుంటే వాళ్ళ చేతికి వచ్చినాయి అంటే ఒకసారి అయితే ఈ రోజు మనం పైసలు ఇచ్చేసినామంటే ఇంకా సారీ గిట్లనే డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్
డిస్టర్బెన్స్ ఏం కాదు, వాళ్ళు పైసలు ఇస్తున్నప్పుడు పైసలు ఇవ్వకపోతే బట్టలు ఇవ్వకు నువ్వు, అంతే ఒకటే మాట.
అదే నేను చేసిన పెద్ద తప్పు. స్టార్టింగ్లో అయితే బాగా అలవాటు చేసిన.
అడ్వాన్స్ తీసుకోవాలి, జాకెట్ ఇచ్చినప్పుడు అడ్వాన్స్ తీసుకో. ఒక రెండు ఒకటంటే అవసరం లేదు, ఒక రెండు మూడు ఇస్తారు చూడు, వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకోవాలి. నువ్వు మొహమాట పడద్దు, కష్టపడుతున్నావు, మొహమాట పడితే
మోమాటానికి పోతే మనమే బాధపడాల్సి వస్తుంది. ఇదైతే నిజం అన్నమాట. నేనైతే చేసిన మిస్టేక్ అయితే ఇదే. స్టార్టింగ్ లో ఏం చేసిన అంటే ఇస్తారు ఇస్తారు అడగలేక ఏదో మన మనసులో ఉంటుంది వాళ్ళు పైసలు ఇస్తే బాగుండు అని, కానీ నోరు తెరిచి అడగకపోతుంటే మనీ ఎందుకు ఇస్తలేరు మరి బట్టర్. వాళ్ళు వచ్చి రాగానే వాళ్ళు ఎట్లా చేస్తారంటే ఫస్ట్ వాళ్ళకి అర్జెంట్ ఏవేవి ఉంటాయో వాళ్ళకి మంచి మంచి చీరలు అయితే కుట్టించుకుంటారు ఫస్ట్. బాగాలేని ఉంటాయి కదా, ఇక వాళ్ళు ఎక్కువ వరకు కట్టుకోలేరు అన్నట్టుగా ఉంటాయి కదా, అన్న ఒకటేసారి ఇస్తే మనం ఏమై అనుకుంటాం అంటే ఒకటేసారి ఎక్కువ ఇచ్చిర్రు కదా ఇంకా ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా అని చెప్పి మనం దబదబ కుట్టించేస్తాము. వాళ్ళు ఫస్ట్ చెప్తారు ఇవి అర్జెంటుగా కావాలి అని చెప్పి, అయితే సరే అని చెప్పి ఏవైతే మంచిగా ఉంటాయో వాళ్ళు అయితే సెలెక్ట్ చేసుకుని అర్జెంటుగా కావాలంటారు అవి కుట్టించేస్తాము. ఇంకా పైసలు ఏం చేస్తారంటే వాళ్ళు ఇంకా ఉన్నాయి కదా ఆ బ్లౌజులు ఇచ్చేటప్పుడు ఇస్తాము అనేసి అంటారు. సరే అని చెప్పి కుట్టి రెడీగా పెడతాము. ఎన్ని రోజులైనా కూడా వచ్చి తీసుకోవారు అనమాట. తీసుకోవారు. ఇట్లనే పెండింగ్ ప్రతి కస్టమర్కి ఇట్లనే అవుతుంది అనమాట. ఒక కస్టమర్ ఇప్పుడు మనము ఒక బిజినెస్ చేసినప్పుడు అందులో సగం మంది మనీ కరెక్ట్గా ఇచ్చి సగం మంది తర్వాత ఇచ్చినా కూడా ఏమనిపించేది, అరే ఒక సైడ్ నుంచి కాకపోతే ఇంకో సైడ్ నుంచి వస్తుంది కదా అని చెప్పి. నాకు వచ్చినటోళ్ళు అయితే అందరు వాళ్ళే అనమాట. నేను చేసిన మిస్టేకే అది. ఫస్ట్ నేనే అలవాటు చేసిన అందరికీ కూడా. ఇప్పుడు దగ్గర దగ్గర ఇక్కడికి వచ్చి అయితే మేము త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. ఈ త్రీ ఇయర్స్ నుంచి ఇదే బాధపడుతున్నా. ఒక్కొక్కసారి అయితే పిచ్చిలేస్తుంది.
సరే కానీ పిచ్చర్ నువ్వు లేపుకుంటున్నావు కానీ ఇప్పుడు ఎంత ఇవ్వాలి నీకు?
రెండు వందల యాభై ఇవ్వాలి.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదు, షాపుకి పోయినాక ఫోన్ చెయ్యి, చేస్తే నేను ఫోన్పే చేస్తా, ఫోన్పే చేస్తా, ఫోన్పే చేస్తా సరేనా?
హాయ్ చెప్పు. సరే సరే.
ఎందుకు బాధపడుతున్నావు? నేను ఇస్తా.
ఇప్పుడు మెల్లగా చెప్తుండు నేను ఇస్తా తీయ అని చెప్పి.
మరి నువ్వు అలా చెప్తావు నాకేం తెలుసు.
సరే సరే ఇట్లుంటది అనమాట. కాబట్టి మనమే జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ వాళ్ళు పైసలు ఇవ్వలేనట్టుంటే, ఒకవేళ లైనింగ్ తెచ్చి ఇవ్వకపోతే కంపల్సరీగా మీరే తీసుకొచ్చి ఇమ్మనేసి వాళ్ళకి చెప్పాలన్నమాట. లేకపోతే మనమే తర్వాత లాస్ అవుతూ ఉంటాము. ముందు జాగ్రత్తతోటి కంపల్సరీగా మనీ అనేది తీసుకొని బట్టలు ఇవ్వడానికే ట్రై చేయండి. వాళ్ళకు కూడా అట్లనే అలవాటు చేయండి. ఇప్పుడు ఒకవేళ మీరు అన్ని ఉద్దలు పెట్టినట్టయితే ఇప్పటి నుంచి అదే చెప్పండి, కస్టమర్స్ మోసం చేస్తారు అందుకే మేము ఇట్లా చేస్తున్నాము అని ప్రతి కస్టమర్కి కూడా అట్లనే చెప్తే మన అమౌంట్ అనేది మనకు టైంకి వస్తాయి. ఓకేనా? Thank you for watching. Bye. Off చేసి.